భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గుండేపూడి గ్రామానికి చెందిన మునగాల సాయి కిరణ్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుండి నెలవారీ ఆర్థిక సహాయం కొనసాగుతుంది. వారు విధుల్లో చేరే వరకు ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున అందజేస్తున్నారు. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు పెన్షన్ను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంయుక్త కార్యదర్శి మరియాల చంద్రమౌళి గుప్తా, తెలంగాణ ఆర్యవైశ్య యువజన సంఘ ఉపాధ్యక్షుడు Mahankali Gopalakrishna, రాష్ట్ర పొలిటికల్ కో చైర్మన్ వందనపు సత్యనారాయణ, జూలూరుపాడు పట్టణ అధ్యక్షుడు ఉడత వేణుగోపాలరావు సమక్షంలో అందజేశారు.
ప్రతి నెల వెయ్యి రూపాయలు అతను కోలుకునే వరకు ప- ప్రతి నెల వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తాను ఏదైతే మాట చెప్పారో దాన్ని నిలబెట్టుకుంటూ ఇప్పటికీ పదవి ఆయన పదవీ కాలం ముగిసినా కానీ కంటిన్యూ చేస్తూ ఈరోజు మన చీఫ్ గెస్ట్గా Vasavi club international joint secretary Shri Chandramouli గారి చేతుల మీదుగా శ్రీ చంద్రమౌళి గారి చేతుల మీదుగా ఇప్పించడం అనేది చాలా గర్వకారణంగా మేము భా- భావిస్తున్నాం. నార్మల్గా వ్యక్తులు పదవిలో ఉన్నప్పుడే, మనం సమాజంలో చూస్తున్నాం, పదవిలో ఉన్నప్పుడే వారు ఇచ్చిన మాటను తప్పుతూ దాన్ని నెరవేర్చిన పరిస్థితులు ఉన్నాయి. కానీ వారి పదవి అయి పదవీ కాలం అయిపోయిన తర్వాత కూడా వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాంటి నాయకులు జిల్లాకి ఉండాలని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.